రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to eraithu YouTube channel. ఈరోజు మన వీడియో చూసినట్లయితే మిరప పంటలో ప్రధానంగా ఈ పూత దశ ప్రారంభమైన వెంటనే పూతలో నల్లి సమస్య రైతులను ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కాబట్టి నల్లి సమస్య మందులు మార్కెట్లో రకరకాల కంపెనీలు రకరకాల పేరుతో అందుబాటులో ఉన్నాయండి. మరి వీటిని వాడేటప్పుడు సరైన కాంబినేషన్ ఎలాంటి మందు వాడుకోవాలి, వాటిని వాడడం వల్ల లాభాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా మంది రైతులు ఈ నల్లి సమస్య మందులు వాడేటప్పుడు రకరకాల కాంబినేషన్ వాడడం వల్ల నల్లి కంట్రోల్ కావడం లేదు, అదేవిధంగా పూత కూడా డ్రాప్ అవుతుందండి. పూత అనేది రాలిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చూస్తున్నాం చాలా మంది రైతు యొక్క ఫీల్డ్ తిరుగుతున్నారు కాబట్టి రైతుల యొక్క పంటలో ఉన్నటువంటి సమస్యలను చూడడం వల్ల చాలా మంది రైతులు వచ్చేసి ఈ పూత నల్లికి వచ్చేసి దానిలో దోమ కానీ లేకపోతే పురుగు కానీ గ్రోత్ పెరగడానికి అని చెప్పి రైతులు రకరకాల మందులు వాడుతున్నారు. అంటే దాని సరైన కాంబినేషన్ ఏంటి? మరి మనకు నల్లి సమస్య మందు వాడేటప్పుడు దానిలో పూత రాలకుండా పూత ఫ్లవరింగ్ అనేది సెట్ కావడానికి మరి ఎలాంటి మందు వాడుకోవాలి అనే దాని గురించి ఈ రోజు మన వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా నా దగ్గర ఉన్నటువంటి మందులు అయితే చూపిస్తాను. మెయిన్ గా వచ్చేసి మనకు ఎక్స్పోనస్ అండి. ఎక్స్పోనస్ వచ్చేసి మనకు ఇది పూతల నల్లితో పాటు తామర పురుగుతో పాటు వివిధ రకాల పంట నాశించేటటువంటి కీటకాలను నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఎకరానికి వచ్చేసి మనం చూసినట్లయితే 34 ml వాడుకోవాలండి. దీనిలో టెక్నికల్ మనకు బ్రోఫ్లా నిడిలే టెక్నికల్ అనేది 300 GL రూపంలో ఎస్సీ ఫార్ములేషన్ వస్తుంది. సేమ్ ఇదే టెక్నికల్ సంబంధించిన మందు మనకు మరొకటి చూసినట్లయితే పిఐ కంపెనీలో బ్రోఫియా అండి. సేమ్ ఇదే టెక్నికల్ బ్రోఫ్లా నిడిలే టెక్నికల్ వచ్చేసి మనకు 20% ఎస్సీ ఫార్ములేషన్ లో ఉంటుంది. సేమ్ ఇదే టెక్నికల్ సంబంధించింది మరొకటి చూసినట్లయితే అలక్టో అండి. అలక్టో వచ్చేసి మనకు ఇండఫిల్ కంపెనీ. సేమ్ ఈ మూడు కూడా ఒకటే టెక్నికల్ సంబంధించింది. కాకపోతే మనకు ఇది 300 ml రూపంలో ఉంటుంది, మన 20 ml 20% రూపంలో ఉంటుందండి. ఇది మనం చూసినట్లయితే మెయిన్ గా ఎకరానికి వచ్చేసి 50 ml వాడుకోవాలి. ఇది కూడా సేమ్ 50 ml వాడుకోవాలండి. ఇకపోతే మరొకటి చూసినట్లయితే పూతలో నల్లి నివారించుకోవడానికి ఒకటి గ్రాసియా అండి. ఈ గ్రాసియా కూడా మనకు ఫ్లూక్సా మెటబిల్ టెక్నికల్ ఉంటుంది. ఇది కూడా పూతలో నల్లితో పాటు తామర పురుగుతో పాటు వివిధ రకాల కీటకాలు నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. సేమ్ ఇదే టెక్నికల్ సంబంధించిన మందులు మరొక రెండు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ఈ వీడియో చూపిస్తాను. అదొకటి చూసినట్లయితే మనకు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా అండి. ఈ షిన్వా కూడా సేమ్ టెక్నికలే, రెండు కూడా సేమ్ టెక్నికలే, కాకపోతే కంపెనీ అనేది వేరు. ఇకపోతే మరొకటి కొత్తగా మనకు ఇయర్ వచ్చిందని మనకు లెనోవా అంటాం దీన్ని. దీనిలో కూడా మనకు ఈ గ్రాసియా టెక్నికల్ ఉంటుంది. దాంతో పాటు మనకు మెయిన్ గా వచ్చేసి ఈ టాసా టెక్నికల్ ఉంటుంది. కాబట్టి దోమ సంబంధించినటువంటి మందులు కూడా దీనిలో కలపడం వల్ల ఈ దోమను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మనకి పూతల నల్లితో పాటు తామర పురుగు, తెల్ల దోమ, పచ్చదోమ కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మరొకటి సిమోడిస్ అండి. ఈ సిమోడిస్ వచ్చేసి మనకు ఇసోసైక్లోఫెరాన్ టెక్నికల్ ఉంటుంది. మనకు మూడు వేరియేషన్ లో ఉంటుందండి. ఇది కూడా మనకు వచ్చేసి మెయిన్ గా పూతల నల్లి నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు పంట నాశించేటువంటి వివిధ రకాల కీటకాలను కూడా నివారించుకోవడానికి ఉపయోగపడతాయండి. మీకు చూపించిన ఈ అన్ని మందులు కూడా మనం వాడేటప్పుడు మరి దీనిలో సరైన కాంబినేషన్ మందు ఏం వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మెయిన్ గా వచ్చేసి మనకు అగ్రోమిన్ మ్యాక్స్ అండి, ఫార్ములా 4 అంటాం. దీన్ని మనం ఎందుకు వాడుకోవాలంటే పూత రాలకుండా క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి. ఎందుకంటే మనకు బోరాన్ లోపం లాంటి పోషక లోపం ఏర్పడినప్పుడు ఎక్కువ పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ నేను చూపించిన ఈ మందులు ఏదైనా వాడేటప్పుడు కానీ కంపల్సరీ ఈ ఫార్ములా 4 కలుపుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల మేజర్గా వచ్చేసి క్రాప్ సెట్ కావడానికి, పూత రాలకుండా కాయసైజ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనం దీన్ని వాడడం వల్ల ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫార్ములా 4 అంటే అగ్రోమిన్ మ్యాక్స్ అనేది వాడుకునే ప్రయత్నం చేయండి. లేదు మీకు అందుబాటులో లేనట్లయితే సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఆర్టిస్టార్ అండి. ఈ ఆర్టిస్టార్ వల్ల కూడా మనకు పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడే మందు. కాబట్టి మీరు ఏదైనా కానీ నల్లి సంబంధించిన మందులు ఇవరకు చూపించిన మందులో మీకు ఏది అందుబాటులో ఉంటుందో వాడుకోండి. దాని కాంబినేషన్ మొత్తం తప్పకుండా ఈ ఆర్టిస్టార్ లాంటిది కానీ ఫార్ములా 4 అని చూపించాను కదా, దాన్ని వాడుకున్నట్లయితే పూత రాలకుండా ఉండడానికి, పూత పిందె కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక దాంతోపాటు మరొకటి ప్లానోప్లిక్స్ అండి. ప్లానోప్లిక్స్ అనేది వచ్చేసి దీన్ని కూడా ఎందుకు వాడుకోవాలంటే మొక్క యొక్క ఎదుగుదలను ఆపడం వల్ల మనకు ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా ఎకరానికి వచ్చేసి ఇది మనం 50 ml వాడుకోవాలి, ఎక్కువ కూడా వాడకూడదు. అంటే మన పంపుకి వచ్చేసి 5 ml పోసుకుంటే సరిపోతుందండి. ఇది మనకు 100 ml వచ్చేసి 20 నుంచి 25 పంపులు చేసుకుంటే బెటర్. 20 పంపులైనా కూడా పర్లేదు, తక్కువ చేసుకుంటే మాత్రం కొంచెం మొక్క అనేది మీకు త్వరగా వల్లిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పంపుకి వచ్చేసి ఒక 20 లీటర్ల పంపుకి వచ్చేసి 5 ml పోసుకోండి ప్లానోప్లిక్స్. మీరు మేజర్గా ఈ ప్లానోప్లిక్స్ అనేది ఏ కంపెనీ ఏదైనా పర్లేదండి, మీకు ఏ కంపెనీలో ఏది దొరికినా పర్లేదు. ఈ సినిమా లాంటివి కానీ, లేకపోతే ఎక్స్పోనస్ లాంటివి కానీ, ఈ గ్రాసియా లాంటివి కానీ మీకు నల్లి సంబంధించిన మందులు చూపించాను కదా, ఇందులో మీకు ఏది అందుబాటులో తీసుకొని ఈ ప్లానోప్లిక్స్ మాత్రం కంపల్సరీ వాడుకోండి. దీనివల్ల మనకి మెయిన్గా వచ్చేసి పూత అనేది క్రాప్ సెట్టింగ్ అవుతుందండి, ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ కాబట్టి మొక్క యొక్క ఎదుగుదలను ఆపుతుంది కాబట్టి తద్వారా మనకు పక్క సైడ్ నుంచి రావడానికి, ఫ్లవరింగ్ బావడానికి ఉపయోగపడే మందు కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకోండి. చాలా మంది రైతులు దోమ సంబంధించిన మందులు కానీ, లేకపోతే మొక్క పెరగాలని చెప్పి బయోవిటా లాంటి సివిడెక్స్ సంబంధించిన మందులు వాడుతున్నారు. అలాంటి కాదండి, మన పూత టైంలో కంపల్సరీ పూత రాలకుండా ఉండాలంటే మొక్కకు సరైన పోషకాలు అందించాలి. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ మ్యాక్స్ మాత్రం మేజర్గా కలుపుకోండి. దీన్ని కలపడం వల్ల అయితే రైతులకైతే చాలా బాగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏది అందుబాటులో తీసుకోండి అండి. ఎకరానికి వచ్చేసి మనం చూసినట్లయితే 500 గ్రాముల వరకు వాడుకోవాలంటే 200 లీటర్ల వాటర్కి 500 గ్రాములు వాడుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్న ప్రతి ఒక్క పూత కూడా రాలకుండా పిందెగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏదైనా పర్లేదండి, మీకు సినిమా దొరికితేనేమో సినిమా దొరికితే సినిమా కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఈ సినిమా వచ్చేసి మనకు 160 ml ఎకరం డోసు, ఇది వచ్చేసి మనకు 500 గ్రాములు అండి. ఇక లేదు మీకు సినిమా లేదు మా ఏరియా అనుకుంటే ఇది కూడా మనకు 160 ml దొరికితే గ్రాస్ సేమ్ సినిమా టెక్నికలే, ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇంకోటి మనకి ఎక్స్పోనస్ లో కూడా మీరు వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు అండి. ఎక్స్పోనస్ లో కూడా మీకు ఇది 34 ml అనేది మనకు ఎకరం డోసు కాబట్టి ఈ కాంబినేషన్ లో కూడా వాడుకోవచ్చు. ఇదేమో 34 ml, ఇది 500 గ్రామ్స్. ఇకపోతే బ్రోఫియా అండి. బ్రోఫియా వచ్చేసి మనకి ఎకరం డోసు 50 ml కాబట్టి ఈ కాంబినేషన్ కూడా వాడుకోండి. 50 ml ఇది 500 గ్రామ్స్ ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. మరొకటి అలెక్టో అండి. అలెక్టో అనేసరికి చాలా మంది సీజ్మెంట్ వాడుతుంటారు. సీజ్మెంట్ వాడడం వల్ల మొక్క పెరుగుతుంది కానీ ఉన్నటువంటి ఫ్లవరింగ్ క్రాప్ సెట్ కాదు కాబట్టి ఫ్లవర్ అనే క్రాప్ సెట్ కావాలంటే కంపల్సరీ మొక్కకు న్యూట్రియన్స్ అనుకూలతో పాటు న్యూట్రియన్స్ తో పాటు ప్లాంట్ రెగ్యులేటర్ కూడా వాడుకున్నట్లయితే క్రాప్ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకోండి. మీరు ఇది కూడా 50 ml వాడుకోవాలి, 500 గ్రామ్స్ వాడుకోవాలండి. ఇకపోతే లెనోవా అనేసరికి ఈ లెనోవా వచ్చేసి లెనోవా అగ్రిపో కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి ఈ ఫార్ములా ఇది ఏదైతే మీకు ఉంది కదా, ఈ ఫార్ములా 4 కాకుండా అగ్రిపో కాంబినేషన్ తీసుకోండి. అగ్రిపో కాంబినేషన్ బాగుంటుందండి. ఇది కూడా మనకు పూత రాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ లెనోవాతో పాటు అగ్రిపో కాంబినేషన్ కూడా వాడుకోండి. అగ్రిపో వచ్చేసి ఎకరం డోసు చూసినట్లయితే 250 గ్రాములు వాడుకోవాలి. ఇది మనకు 250 ml ఎకరం డోసు కాబట్టి ఈ కాంబినేషన్ కూడా కలుపుకునే ప్రయత్నం చేయండి. దీంట్లో మీరు ఏ మందు తీసుకున్నా కానీ కంపల్సరీ ఒకవేళ న్యూట్రియన్స్ మీకు అందుబాటులో లేనట్లయితే, అంటే మనకు మొక్క బాగా పెరుగుతుంది, మొక్క ఎదుగుదల ఆగిపోవాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ ప్లానోఫిక్స్ తీసుకోండి. మీరు ఏ మందు అయినా పర్లేదు, షిన్వా కానీ, గ్రాసియా కానీ, ఎక్స్పోనస్ కానీ, అలక్టో కానీ, బ్రోఫియా కానీ, సిమోడిస్ కానీ, ఈ సిమోడిస్ లో కూడా మీరు ఇది కలిపి వాడుకోవచ్చు. మెయిన్ గా ఈ ప్లానోఫిక్స్ ఏంటంటే మనకు మొక్క యొక్క ఎదుగుదలను నియంత్రిస్తుంది కాబట్టి, దాని ఎదుగుదలను ఆపుతుంది కాబట్టి ఉన్నటువంటి పూత మొత్తం పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దీన్ని మాత్రం ఇది వచ్చేసి 100 ml 20 నుంచి 20 పంపుల వరకు వాడుకోవాలి. దీంతో పాటు మీకు న్యూట్రిషన్ చెప్తున్నానంటే చాలా మంది రైతుల యొక్క మిరప పంట వచ్చేసి పూత రాలిపోతుందండి. పూత రాలిపోవడానికి కారణం చేసినట్లయితే పోషకాల లోపం కాబట్టి మొక్కకు త్వరగా పోషకాలు అందాలంటే కంపల్సరీ ఈ పూత టైంలో మనకు పోషకాలతో పాటు ఈ నల్లి సమస్య మందు వాడడం వల్ల నల్లి కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా పూత రాలకుండా వచ్చిన పూత పిందెగా మారడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు మార్కెట్లో ఏది అందుబాటులో తీసుకోండి. మీకు వివరాలు చూపించిన అన్ని మందులు కూడా దాదాపుగా ప్రతి ఒక్క చోట దొరుకుతుంది కాబట్టి ఆ మందులలో ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి అన్న. మ్యాక్స్ అయితేనో మ్యాక్స్ తీసుకోండి, ఆర్టిస్టార్ ఉంటే ఆర్టిస్టార్ తీసుకోండి. ఈ రెండు కాంబినేషన్ వాడడం వల్ల ఏంటంటే మనకు మెయిన్ గా పూత మొత్తం దిగే అవకాశం అయితే ఉంటుంది, రాలకుండా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు నల్లి సమస్య మందులు ఏదైతే అది అందుబాటులో తీసుకోండి. మీకు షిన్వా ఉంటే షిన్వా, గ్రాసియా అంటే గ్రాసియా, బ్రోఫియా అంటే బ్రోఫియా, లేకపోతే మనకు అలక్టో కానీ ఇలాంటి మందులు ఏది అందుబాటులో ఉంటే తీసుకొని ఈ కాంబినేషన్ వాడుకున్నట్లయితే కంపల్సరీ ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా నేను చెప్పేటటువంటి పద్ధతిలో వాడండి, మీకు దాని యొక్క రిజల్ట్ అనేది అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.